ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రేపు జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. హర్ ఘర్ తిరంగా దేశభక్తికి నిదర్శనంగా నిలుస్తుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. పునరుత్పాదక ఇంధన నిల్వలపై మరిన్ని పరిశోధనలు చేయాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శాస్త్రీయ పరిశోధకులకు పిలుపునిచ్చారు. వక్ఫ్ సవరణ బిల్లు అధ్యయనం కోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీ చైర్మన్గా భారతీయ జనతా పార్టీ నేత జగదాంబికా పాల్ నియమితులయ్యారు. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రేపు జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాలు రాత్రి 7 గంటలకు ప్రత్యక్ష ప్రసారం హిందీలోనూ, అనంతరం ఆంగ్లంలోనూ ప్రసారం చేస్తాయి. తిరిగి రాత్రి 9:30 ప్రాంతీయ భాషలలో ఆయా కేంద్రాల ద్వారా ఈ ప్రసంగం ప్రసారం కానుంది. పునరుత్పాదక ఇంధన నిల్వలపై మరిన్ని పరిశోధనలు చేయాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శాస్త్రీయ పరిశోధకులకు పిలుపునిచ్చారు. ఈ రోజు భోపాల్లోని Indian Institute of Science Education and Research IISER 11వ స్నాతకోత్సవంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఇంధన వినియోగాన్ని, దిగుమతులను తగ్గించి ప్రత్యామ్నాయంగా హరిత ఇంధనాన్ని ఉపయోగించాలని తెలిపారు. శిలాజ ఇంధనం పునరుత్పాదక శక్తిగా మారడం వ్యయంతో కూడుకున్నదని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
I do not want to elaborate on the steps that all of us have taken, more institutions, more seats, more medical colleges. I'm not going into that. But I will highlight to you so that you have the confidence the government is not just talking, it's putting money into R&D. Only on that will I emphasize and give you some data so that you have the confidence that this country and the money that it earns out of taxation, that's my job, so I will tell you that. And I'll just give you a few things about research in India. India's share of high quality research articles.
Har Ghar Tiranga Abhiyan కార్యక్రమంలో భాగంగా ఈరోజు అరుణాచల్ ప్రదేశ్లో 600 అడుగుల తిరంగా యాత్ర నిర్వహించడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రజల హృదయాల్లో దేశభక్తి లోతుగా పాతుకుపోయిందని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. హర్ ఘర్ తిరంగా అభియాన్ పట్ల ఇంతటి ఉత్సాహాన్ని చూడడం చాలా సంతోషంగా ఉందని మోదీ అన్నారు. హర్ ఘర్ తిరంగా దేశభక్తికి నిదర్శనమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఈ రోజు అహ్మదాబాద్లోని తిరంగా యాత్రను హోంమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2047 నాటికి అభివృద్ది చెందిన భారతదేశం అనే ఈ దృక్పథాన్ని తిరంగా యాత్ర సాకారం చేస్తుందన్నారు. ప్రతి పౌరుడు, యువత తమ తమ రంగాల్లో రాణించి దేశ అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. ప్రజలు తమ నివాసాలు, కార్యాలయాల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
હર ઘર તિરંગા એ મોદીજીએ ચાલુ કરેલો કાર્યક્રમ આજે ન કેવલ દેશભક્તિની અભિવ્યક્તિ, એની સાથે સાથે 2047માં મહાન અને વિકસિત ભારતની રચનાના સંકલ્પનું એક પ્રતીક બન્યું છે. દેશનો અમૃતકાળ, 75 વર્ષથી 100 વર્ષની આ યાત્રા, દેશના 130 કરોડ નાગરિકો દેશના વિકાસ સાથે જોડાઈ ભારતને સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં નંબર 1 બનાવવાનો પુરુષાર્થ કરવો, એના માટે અમૃત મહોત્સવ યોજ્યો હતો.
మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేసిన man portable anti tank guided missile ఎంపీఏటీజీఎంను భారత రక్షణ పరిశోధన అభివృద్ది సంస్థ డీఆర్డీఓ ఈ రోజు విజయవంతంగా పరీక్షించింది. రాజస్థాన్లోని జైసల్మేర్లో ఉన్న ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ఈ పరీక్ష జరిగింది. డీఆర్డీఓ అధికారులు దీనికి సంబంధించిన వీడియో విడుదల చేశారు. ఎంపీఏటీజీఎం వెపన్ సిస్టమ్ను స్వదేశీయంగా డిజైన్ చేశారు. ఈ మిసైల్ సిస్టంలో launcher, target acquisition system, fire control unit ఉంటాయి. ప్రపంచ ఉగ్రవాదాన్ని అణచివేయడంలో భారత్, ఆస్ట్రేలియా దేశాలు కలిసి పనిచేస్తాయని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఉగ్రవాద నిరోధకంపై Bharat Australia joint working group 14వ సమావేశం ఈ రోజు ఢిల్లీలో జరిగింది. ఈ సమావేశంలో ప్రపంచ ఉగ్రవాద వ్యతిరేక సవాళ్లు, ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న ఉగ్రవాద వ్యతిరేక సహకారంపై చర్చలు చేపట్టారు. తీవ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు పరస్పర అవగాహన, సహకారం అవసరమని తెలిపాయి. ఉగ్రవాదులు ఉపయోగిస్తున్న సాంకేతికతను సమర్థవంతంగా ఎదుర్కోవాలని ఇరు దేశాలు పిలుపునిచ్చాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా ఢిల్లీలోని భారత్ మండపం నుంచి తిరంగా బైక్ ర్యాలీని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు తదితరులు పాల్గొన్నారు.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, हर घर तिरंगा। తింటా జెండా ಮನೆ ಮನೆಗೂ ತ್ರಿವರ್ಣ, हर घर तिरंगा।
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు 2024పై అధ్యయనం కోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీ చైర్మన్గా భారతీయ జనతా పార్టీ నేత, పార్లమెంటు సభ్యులు జగదాంబికా పాల్ నియమితులయ్యారు. ఈ మేరకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఉత్తర్వులు జారీ చేశారు. వచ్చే శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లుపై నివేదిక అందించాలని గడువు విధించారు. 21 మంది లోక్సభ, 10 మంది రాజ్యసభ సభ్యులతో ఈ కమిటీ ఏర్పాటైంది. ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశాలలో వక్ఫ్ సవరణ బిల్లుపై జరిగిన చర్చలో జేపీసీ ఏర్పాటుకు ప్రతిపక్ష నేతల డిమాండ్తో ఈ కమిటీ ఏర్పడింది. కోల్కతాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రి కళాశాలలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య కేసు విచారణను కోల్కతా హైకోర్టు కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐకి అప్పగించింది. ఇప్పటి వరకు విచారణ చేపట్టిన రాష్ట్ర పోలీసులు ఈ కేసుకు సంబంధించిన అన్ని పత్రాలను వెంటనే సీబీఐకి అందచేయాలని ఆదేశాలు జారీ చేసింది. 3 వారాల్లో నివేదిక ఇవ్వాలని సీబీఐని కోర్టు ఆదేశించింది. వైద్యురాలి హత్య కేసుతో సంబంధం ఉన్న వారిపై చర్యలు తీసుకుంటామని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా హామీ ఇచ్చారు. అలాగే వైద్యులపై దాడులను నియంత్రించేందుకు అవసరమైన చర్యలను అమలు చేస్తామని తెలిపారు. ఈ ఘటనపై గత 5 రోజులుగా దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే Federation of Resident Doctors of India FORDA తదితర సంఘాలు సమ్మెకు పూర్తి మద్దతు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో కోల్కతా హైకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. వస్తు సేవల పన్ను జీఎస్టీకి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే జీఎస్టీ కౌన్సిల్ సమావేశం సెప్టెంబర్ 9వ తేదీన జరగనుంది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరగనున్న ఈ 54వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశానికి ఆయా రాష్ట్రాలకు చెందిన ఆర్థిక మంత్రులు హాజరు కానున్నారు. ఈ విషయాన్ని జీఎస్టీ కౌన్సిల్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఈ భేటీలో రేట్ల హేతుబద్దీకరణపై చర్చించే అవకాశం ఉంది. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ముసాయిదా బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ బిల్లుపై అభిప్రాయాలు, సూచనలను స్వీకరించడానికి ఈ సంవత్సరం అక్టోబర్ 15వ తేదీ వరకు సమయాన్ని పొడిగించింది. వివరణాత్మక సంప్రదింపుల తరువాత ఈ తాజా ముసాయిదా చట్టంగా ప్రచురితమవుతుంది. వాటాదారులు, ప్రజల అభిప్రాయాలు, వివరణాత్మక సూచనలకు ముసాయిదా బిల్లు గత ఏడాది నవంబర్లో పబ్లిక్ డొమైన్లో ఉంచబడింది. ముసాయిదా బిల్లుపై వివిధ సంఘాల నుంచి అనేక సిఫార్సులు, వ్యాఖ్యలు, సూచనలు అందాయని మంత్రిత్వ శాఖ తెలిపింది. ముసాయిదా బిల్లుపై వాటాదారులతో వరుస సంప్రదింపులు జరుపుతోంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు నష్టాల్లో ముగిశాయి. ఉదయం స్వల్ప నష్టాలతో ప్రారంభమైన స్టాక్ మార్కెట్లు ముగింపు సమయానికి సెన్సెక్స్ 692.89 పాయింట్ల నష్టంతో 78,956.03 వద్ద, నిఫ్టీ 208 పాయింట్ల నష్టంతో 24,139 వద్ద ముగిశాయి.
Titan company, Apollo hospital, doctor Reddy's labs, Nestle, Tata consumers product వంటి కంపెనీలు టాప్ గెయినర్స్ జాబితాలో నిలిచాయి. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రేపు జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. హర్ ఘర్ తిరంగా దేశభక్తికి నిదర్శనంగా నిలుస్తుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. పునరుత్పాదక ఇంధన నిల్వలపై మరిన్ని పరిశోధనలు చేయాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శాస్త్రీయ పరిశోధకులకు పిలుపునిచ్చారు. వక్ఫ్ సవరణ బిల్లు అధ్యయనం కోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీ చైర్మన్గా భారతీయ జనతా పార్టీ నేత జగదాంబికా పాల్ నియమితులయ్యారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.